హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇండియా నుంచి మస్కట్కి ఎలా ట్రావెల్ చేసామన్నది వీడియో షేర్ చేస్తున్నాను. మార్నింగ్ అయితే మేము వెళ్ళే ముందు మా ఇంటికి కొన్ని ఆవులు వచ్చాయి. ఇవి మా ఇంటి దగ్గరనే తిరుగుతూ ఉంటాయి. ఇంకా వాటికి బొట్లు అవి పెడతాం కదా, బొట్టు అవి పెట్టాము, హాసిని కూడా పెట్టింది. ఇంకా ఈవినింగ్ ఇంకా బయలుదేరిపోతున్నాము. మేము ఎక్కడికన్నా వెళ్ళే ముందు దేవుడికి దండం పెట్టుకోవడం అలవాటు. ఇంకా దండం పెట్టేసుకొని ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాతో పాటు మా నాన్న అయితే వస్తున్నాడు ఎయిర్పోర్ట్కి. ఈసారి లగేజ్ అయితే చాలా ఎక్కువ లగేజే తీసుకెళ్తున్నాము. డెఫినెట్గా ఇండియా నుంచి వేరే కంట్రీకి వెళ్తున్నామంటే అక్కడ బాగోనివి ఇంకా కాస్ట్ ఎక్కువ ఉన్నవి అన్నీ తీసుకెళ్తాం కదా. మా ఇద్దరికి వచ్చేసి వెయిట్ లిమిట్ సిక్స్టీ కేజెస్ ఇచ్చారు. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ మా నాన్న లగేజ్ ఒకసారి చెక్ చేయించుకొచ్చాడు, సిక్స్ కేజెస్ ఏమో ఎక్స్ట్రా వచ్చింది. మళ్ళీ మేము వెళ్ళేప్పుడు ఒకసారి చెక్ చేస్తే ఫోర్ కేజెస్ ఏమో ఎక్స్ట్రా వచ్చింది. ఇంకా ఫోర్ కేజెస్ తీసేసి వాళ్ళు ఇచ్చిన లిమిట్ వరకు సెట్ చేసుకున్నాము. ఒక వన్ ఆర్ టూ కేజీస్ ఎక్కువైనా కానీ చాలా ఎక్కువ అమౌంట్ పే చేయాల్సి వస్తుంది, లేదంటే అవి అక్కడే వదిలేయాల్సి వస్తుంది. మనం తీసుకెళ్ళే వాటికన్నా కూడా అక్కడ ఎక్కువ పే చేయాల్సి వస్తుంది. ఒకవేళ వెయిట్ లిమిట్ కనుక ఎక్కువైతే. మనం వెళ్తున్నామంటే తెలిసిన వాళ్ళందరికీ చెప్తాం కదా, ఇంకా అట్లా తెలిసిన వాళ్ళకి చెప్పేసి ఇంక ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి ప్రకాశం బ్యారేజ్. మాకు విజయవాడ లెవెన్ కిలోమీటర్స్ ఏమో వస్తుంది. నా ఫ్లైట్ వచ్చేసి గన్నవరం నుంచి హైదరాబాద్కి సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కు ఏమో. ఇంకా ఇది విజయవాడ అమ్మవారి టెంపుల్. ఇంకా ఫైనల్గా ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. ఎయిర్పోర్ట్కి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాము. మాకు ఈసారి టైం కూడా కొంచెం ఎక్కువే ఉంది. ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయిన తర్వాత సెక్యూరిటీ చెక్కింగ్ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేసుకొని లోపలికి వచ్చి కూర్చున్నాము. మేము జర్నీ చేసే టూ డేస్ ముందు హాస్నికి హెల్త్ అస్సలు బాగాలేదు, ఫుడ్ కూడా ఏం తినలేదు. ఇంకా మేము వచ్చే రోజు కూడా మధ్యాహ్నం ఫుడ్ ఏం తినలేదు. ఇంకా తనకనేసి కర్డ్ రైస్ కొంచెం తీసుకొచ్చాను, తీసి ఇస్తే తను కూర్చొని తింటుంది. ఇంకా ఫ్లైట్ టైం అయితే అయిపోయింది, బస్సు వచ్చేసింది. బస్సు ఎక్కేసి ఇంకా ఫ్లైట్ దగ్గరికి అయితే వెళ్ళాము. బస్సు ఎక్కే ముందు కూడా బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ ఒకసారి చెక్ చేస్తారు కదా. నా హ్యాండ్ బ్యాగ్లో హాస్నివి కలర్ పెన్సిల్స్ పెట్టుకున్నాను. అవి క్రేయాన్స్ అని అడిగారు. ఎందుకు అని అడిగితే క్రేయాన్స్ కొన్ని కొన్ని దగ్గర ఎలో చేయరంట.
Six, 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 pick up the sticks. Seven, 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 In the heaven.
Nine ఓ clock ఏమో ఎయిర్పోర్ట్కి అయితే హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. అక్కడ సెవెన్ ఫిఫ్టీ ఫైవ్కి ఎక్కితే నైన్కి ఏమో వచ్చేసాము ఇంకా హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి. ఇక్కడ ఫ్రీ వెహికల్స్ ఉంటాయి కదా, అటు ఇటు తిప్పుతారు. ఒకవేళ గేట్ దూరంగా వస్తే వాళ్ళని ఎక్కించుకుంటారు కదా. హాస్ని అది ఎక్కుదామమ్మా అని అడిగింది. మా గేట్ ట్వంటీ ఎయిత్ చాలా దూరంగా వచ్చింది. ఇంకా అదైతే ఎక్కేసాము. మళ్ళీ మస్కట్కి నాకు లెవెన్ ఓ క్లాక్ ఏమో స్టార్ట్ అవుతుంది ఫ్లైట్. ఇంకా అప్పుడులోపు నేనైతే ఫుడ్ తినేసేసి కొంతసేపు కూర్చున్నాము. నాది లాస్ట్ టైం కూడా కనెక్టింగ్ ఫ్లైట్ అని చెప్పాను కదా. మనం స్టార్టింగ్లో సెక్యూరిటీ చెక్కింగ్, బ్యాగ్స్ చెక్కింగ్ ఇవన్నీ చేసుకుంటాం కదా. నాకు మళ్ళీ హైదరాబాద్ నుంచి గన్నవరం వెళ్ళడానికి same as it is process మళ్ళీ చేయాల్సి వచ్చింది. నాకు అందుకే ఈసారి చాలా ఎక్కువ టైం దొరికినట్టు అనిపించింది. లాస్ట్ టైం అయితే నాకు చాలా అంటే చాలా కష్టంగా అనిపించింది. అంత లగేజ్ వేసుకొని పైకి కిందకి తిరగడం, ఇంకా లిఫ్ట్ ఒకటి పనిచేయట్లేదు, అస్తమానం కిందకు వస్తూనే ఉంది. ఇంకా అక్కడ చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంకా మస్కట్ ఎయిర్పోర్ట్కి అయితే రీచ్ అయిపోయాము. మస్కట్ ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, మళ్ళీ బ్యాగ్స్ అవి చెక్ చేసుకోవడం, అవన్నీ చెక్ చేసుకున్న తర్వాత కిందకైతే వచ్చాము. ఇంకా ఈ లగేజ్ వస్తుంది కదా, మనం ఇచ్చిన లగేజ్, అది రావడానికి హాఫ్ అన్ అవర్ పట్టింది. ఇంకా మేము వెళ్ళేసరికి మా హస్బెండ్ అయితే వెయిట్ చేస్తున్నారు మా కోసం. అరే డాడీ అడుగురా, వెళ్ళు.
నాకు ఇబ్బంది పడుతున్నారేమో అనిపిస్తుంది.
అప్పుడు ఫోన్ చేసినప్పుడు తీసుకుంది.
రెండు మూడు.
మా హస్బెండ్ ఏమంటున్నారంటే మేము రావడం లేట్ అయిపోయేసరికి లోపల ఏమన్నా ఇబ్బంది పడిపోతున్నామేమో అనుకున్నారంట, అదే అడుగుతున్నారు. ఇంకా మా వారు ఈ కంపెనీలో వర్క్ చేస్తున్నారనేసి చాలాసార్లు చెప్పాను కదా. ఇంకా అక్కడ మా హస్బెండ్ ఆఫీస్ నేమ్ కూడా డిస్ప్లే చేసి ఉంటే ఒక చిన్న వీడియో బిట్ తీసుకున్నాను. ఇంకా దిగిన తర్వాత ఇంట్లో వాళ్ళకి కాల్స్ చేయడం అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా కాల్స్ అయితే చేసాము. నేను వచ్చేసరికి around three thirty or three o'clock ఏమో అయిపోయింది. ఇంకా ఫోన్ అది చేసి చెప్పిన తర్వాత ఇంకా మేము కూడా ఎయిర్పోర్ట్ నుంచి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ హాసిని కొంచెం సేపు ఆడుకుంటానంటే ఇంక అట్లా వదిలేసాము, తనే కొంచెంసేపు ఆడుకుంది. ఇది ఇక్కడ పార్కింగ్ ఏరియా. ఇక్కడ పార్కింగ్ దొరకదనేసి చాలామంది బయటకు వెళ్ళి పెట్టుకుంటూ ఉంటారు. మా కార్ రావడానికి కూడా ఫైవ్ మినిట్స్ ఏమో పట్టింది. ఆయన మీరు వచ్చిన వెంటనే కాల్ చేయండి వస్తాను అని చెప్పారంట. ఇంకా ఆయన వచ్చిన వెంటనే మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
ఇంకా మేము కూడా ఎయిర్పోర్ట్లో five o'clock four o'clock ఏమో స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేసరికి సిక్స్ are five thirty ఏమో అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మా వారు హాసినికి నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంటి దగ్గర ఉన్నప్పుడు చెప్పారు కానీ కానీ ఏం కొన్నారు అన్నది చెప్పలేదు. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే హాసిని ఫుల్ హ్యాపీ అయిపోయింది. ఇక్కడ రంజాన్కి ఫైవ్ డేస్ హాలిడేస్ ఇస్తారు. ఇంకా మా హస్బెండ్ మేము వచ్చిన నెక్స్ట్ డే కూడా హాలిడే ఉండేలాగా చూసి బుక్ చేశారు. ఎందుకంటే అంత జర్నీ చేసి వచ్చి మళ్ళీ మార్నింగ్ మార్నింగే ఆఫీస్కి వెళ్ళాలంటే కష్టం కదా అనేసి ఆ హాలిడేస్లోనే బుక్ చేశారు. ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ అయితే చేయండి. అలా లైక్ చేసి షేర్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీకు నా వీడియోస్ కానీ నచ్చుతుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.